ఆకాశము మేఘావృతమై ఉంది. ప్రశాంతంగా ఉన్న యూదాదేశంపై ఒక భారీ విపత్తు నీడ కమ్ముకుంటోంది. అప్పటికే అగ్రరాజ్యమైన అష్షూరు ధాటికి ఉత్తరరాజ్యం కుప్పకూలిపోయింది. ఇప్పుడు వంతు దక్షిణరాజ్యానిది. వీధుల్లో ఆధ్యాత్మిక విలువల పతనం, ఆలయాల్లో విగ్రహారాధన, రాజ్యమంతటా అన్యాయం రాజ్యమేలుతోంది. దైవభక్తిగల రాజైన యోషియా ఉన్నంతకాలం అంతా బాగుంది అనుకున్నారు. కాని ఆయన మరణం తర్వాత దేశం వేగంగా పతనం వైపు పరుగులు తీసింది. ప్రజలు దేవుని నిబంధనను విస్మరించారు, హెచ్చరికలను హేళన చేశారు. సరిగ్గా ఇటువంటి భయానక వాతావరణంలో అనాతోతు అనే ఒక చిన్న పల్లెటూరి నుండి ఒక స్వరం వినిపించింది. అది ఏ అధికారమూ లేని ఒక సామాన్య యువకుడి స్వరం కాదు, దేవునిచే స్వయంగా అభిషేకించబడిన దైవస్వరము. యెహోయాకీము నుండి సిద్కియా వరకు రాజుల అహంకారాన్ని ఎదిరిస్తూ, రాబోయే బబులోను బంధకాన్ని ముందే చూస్తూ తన జాతికోసం కన్నీరు కార్చిన ఆ ధైర్యశాలి యూదా చరిత్రలోనే అత్యంత సంక్షోభకాలంలో దేవుని గొంతుకగా నిలిచాడు. ఆయనే కన్నీటి ప్రవక్త యిర్మీయా.
సుమారు రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం బెన్యామీను దేశంలోని అనాతోతులో నివసించిన ఒక సామాన్య యువకుడు యిర్మీయా. ఒకరోజు ఆకాశం నిశ్శబ్దంగా ఉన్న వేళ అతని జీవితాన్ని శాశ్వతంగా మార్చే దైవస్వరము వినిపించింది. దేవుడు స్వయంగా ఇలా పలికాడు: యిర్మీయా, నీవు గర్భములో రూపింపబడక ముందే నేను నిన్ను ఎంచుకున్నాను, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించాను. ఆ మాటలు విన్న యిర్మీయా భయంతో వినయంతో ఇలా అన్నాడు: ప్రభువా, నేను బాలుడను, నాకు మాట్లాడటం రాదు. కాని దేవుడు అతని బలహీనతలను చూడలేదు, అతని విధేయతను చూశాడు. నీవు బాలుడనని అనకుము, నేను నీతో ఉన్నాను, నిన్ను విడిపించెదను అని ధైర్యమిచ్చాడు. ఆ దివ్య క్షణంలో దేవుడు తన హస్తాన్ని చాపి యిర్మీయా నోటిని తాకాడు. ఇదిగో, నా మాటలను నీ నోటిలో ఉంచుతున్నాను. ఈ రోజు నుండి నీవు పెల్లగించుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నియమించబడ్డావు. అక్కడ ఒక సాధారణ యువకుడు శక్తివంతమైన దేవుని ప్రవక్తగా మారిపోయాడు.
అప్పుడు దేవుడు అతనికి రెండు ముఖ్య దృశ్యాలు చూపించాడు. మొదటి దృశ్యం బాదం కొమ్మ. ఇది వేగం మరియు సమయాన్ని సూచించింది. అంటే దేవుని మాట నెరవేర్చబడునట్లు ఆయన జాగ్రత్తగా చూస్తున్నాడు, ఆలస్యం ఉండదు. రెండవ దృశ్యం మరిగే పాత్ర. ఇది తీర్పు మరియు హెచ్చరికను సూచించింది. ప్రజల పాపాల వల్ల ఉత్తర దిక్కునుండి తీర్పు వస్తుందని, వారు పశ్చాత్తాపపడాలని దేవుడిచ్చిన చివరి అవకాశమిది. దేవుడు యిర్మీయాకు ఈ గొప్ప వాగ్దానాన్ని చేశాడు. లోకం నీతో యుద్ధం చేస్తుంది, కాని నిన్ను ఓడించలేరు. నేను నీతో ఉన్నాను. ఈ మాటల బలంపైనే యిర్మీయా తన సుదీర్ఘ ప్రవక్త జీవితాన్ని పూర్తిచేశాడు.
దేవుడు ప్రజలకు వారి గతస్మృతులను గుర్తుచేస్తున్నాడు. మీరు అరణ్యంలో ఉన్నప్పుడు నన్ను ఎంతగా ప్రేమించారో నాకు గుర్తుంది అంటున్నాడు. దేవుడు రెండు భయంకరమైన దృశ్యాలను చూపిస్తున్నాడు. ప్రజలు జీవజలాల ఊటైన దేవుణ్ణి విడిచిపెట్టారు. దానికి బదులుగా వారే స్వయంగా పగిలిన తొట్లు తవ్వుకున్నారు. ఎంత నీళ్లు పోసినా నిలవని ఆ తొట్లు లోకపు తాత్కాలిక ఆశలకు సంకేతం. ఆఖరికి వారు దాహంతో అలమటిస్తున్నారు. దేవుడు వారిని ద్రోహివైన ఇశ్రాయేలా అని పిలుస్తున్నాడు. ఒక భార్య తన భర్తను వదిలి వెళ్ళినట్లు వారు దేవుణ్ణి వదిలి విగ్రహాల వెంట వెళ్లారు. కాని దేవుడు, తిరిగిరండి ద్రోహివైన ఇశ్రాయేలా, నేను మిమ్మల్ని క్షమిస్తాను, నా ముఖమును మీమీద కోపముతో చూడను అని బ్రతిమాలుతున్నాడు. కాని ప్రజలు వినలేదు. అప్పుడు యిర్మీయా ఆకాశంలో ఒక భయంకరమైన దృశ్యాన్ని చూశాడు. ఉత్తర దిశ నుండి ఒక సింహం, అంటే బబులోను సైన్యం బయలుదేరింది. ఆ విపత్తును చూసి యిర్మీయా తట్టుకోలేకపోయాడు. నా కడుపు మండిపోతోంది, నా గుండె కొట్టుకుంటోంది అని ఏడ్చాడు. దేవుని హెచ్చరికను ప్రజలకు చేరవేయడానికి అతను పడిన తపన అది.
దేవుడు యిర్మీయాతో ఇలా అన్నాడు, యెరూషలేము వీధుల్లో వెతుకు, ఒక్క న్యాయవంతుడు కనిపించినా వారికోసం ఈ పట్టణాన్ని క్షమిస్తాను. యిర్మీయా పేదవాళ్ల దగ్గరకు వెళ్ళాడు, ధనవంతుల దగ్గరకు వెళ్ళాడు, అధికారుల దగ్గరకు వెళ్ళాడు. కాని అందరూ దేవుని కాడిని విరగ్గొట్టుకున్నారు. సమాజం మొత్తం లోపల కుళ్ళిపోయింది. ఒక్క నమ్మకమైన వ్యక్తి కూడా దొరకలేదు. శత్రువు బబులోను యెరూషలేమును ముట్టడించడానికి త్వరగా వస్తోంది. దేవుడు వారిని శిక్షించడానికి తన సేవకులను ఉత్తర దిక్కునుండి పిలిచాడు. ప్రజలు దేవుని హెచ్చరికలను వినడానికి నిరాకరించారు. వినే శక్తి వారికి లేదు. ప్రవక్తలు కూడా అబద్ధాలు చెబుతూ సమాధానము సమాధానము అని అంటున్నారని దేవుడు ఖండించాడు. దేవుడు వారిని సత్యమైన మార్గము గురించి అడిగినా వారు మేము నడవము అని మొండిగా చెప్పారు. దేవుడు వారిని అగ్నిలో వెండిలా శుద్ధి చేయాలని చూశాడు. కాని వారిలోని పాపం కరగలేదు. అందుకే దేవుడు వారిని నిరర్ధకమైన వెండి అని వదిలివేశాడు.
యిర్మీయా ప్రవక్త ప్రజలతో, యెహోవా ఆలయం ఆలయం అని పదే పదే చెప్పడం మానుకోండి. మీరు దొంగతనం మోసం చేసి వచ్చి ఇక్కడ దాక్కుంటున్నారు. దేవుని దృష్టిలో మీరు ఈ ఆలయాన్ని దొంగల గుహగా మార్చారు. మీ ప్రవర్తనను సరిదిద్దుకోండి. లేకపోతే దేవుడు ఈ ఆలయాన్ని కూడా నాశనం చేస్తాడు. ఆయనకు కావలసింది కట్టడాలు కాదు, విధేయత మాత్రమే. దేవుడు తన ప్రజలను తిరిగిరండి అని పదే పదే పిలిచాడు. కాని వారు వినడానికి నిరాకరించారు. వెళ్లిపోయిన పక్షి తిరిగి వచ్చినట్లుగా లేదా యుద్ధానికి దూకే గుర్రం వలె వేగంగా వారు దేవుని వైపు తిరిగి రాలేదు. అబద్ధపు ప్రవక్తలు వారిని మోసం చేశారు. ప్రజల గాయం తీవ్రంగా ఉన్నా వారు కేవలం పైపైనే మాన్పుతూ సమాధానము సమాధానము అని అబద్ధపు శాంతిని ప్రకటించారు.
ఈ అబద్ధపు మాటలకు, నయంకాని ప్రజల తిరుగుబాటుకు యిర్మీయా హృదయం బద్దలైంది. నా ప్రజలకు తగిలిన గాయమును బట్టి నాకేమియూ స్వస్థత దొరకకయున్నది అని ఆయన దుఃఖాన్ని వెల్లగక్కాడు. తిరుగుబాటు నయం చేయలేనిదైపోయింది. ఇక తీర్పు అనివార్యం. ప్రవక్త యిర్మీయా తన ప్రజల దుర్మార్గం చూసి తీవ్రంగా కలత చెందాడు. నా కళ్ళు కన్నీళ్ల ఊటగా మారితే ఎంత బాగుండు అని విలపించాడు.
ఎందుకంటే యూదా ప్రజలు పశ్చాత్తాపపడటం లేదు. వారి జీవితాలు అబద్ధాలు, మోసంతో నిండిపోయాయి. ప్రజల మధ్య నమ్మకం పూర్తిగా పోయింది. ఒక మనుష్యుడు తన పొరుగువానిని నమ్మరాదు. ప్రతి ఒక్కరూ ద్రోహులుగా మారారు. వారు దేనిలో గర్వపడతారో దేవుడు స్పష్టం చేశాడు. మీరు మీ బలాన్ని, సంపదను, జ్ఞానాన్ని బట్టి గొప్పలు చెప్పుకోవద్దు. నిజమైన గర్వం దేనిలో ఉందంటే, భూమిమీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించు యెహోవాను నేనే అని గ్రహించి నన్ను తెలిసికొనుటను బట్టియే గర్వింపవలెను. దేవుడు న్యాయం, కరుణ అని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం, గర్వించదగిన విషయం. కాని ప్రజలు దేవునికి దూరమై తమ పాపాల్లోనే ఉన్నారు. అందుకే దేవుని కోపం తప్పదు. యిర్మీయా ప్రజలకు అన్యజనుల విగ్రహాలను పూజించవద్దని హెచ్చరించాడు. ఆ విగ్రహాలు కేవలం చెక్కబడినవి. అవి మాట్లాడలేవు, నడవలేవు, ఎవరికీ సహాయం చేయలేవు. వాటిని మోయాలి తప్ప అవి రక్షించలేవు. కాని యెహోవాయే సత్యమైన దేవుడు. ఆయనే జీవముగల దేవుడు, నిత్యుడైన రాజు. ఆయన కోపానికి భూమి వణుకుతుంది. తీర్పు రాకముందు యిర్మీయా దేవునితో మనిషి తన మార్గాన్ని తనే నిర్ణయించుకోలేడు అని ఒప్పుకుంటూ దేవుని కోపాన్ని కొద్దిగా తగ్గించమని వేడుకున్నాడు.
దేవుడు తన ప్రజలతో చేసిన నిబంధనను వారు ఎలా మీరారో గుర్తుచేస్తున్నాడు. ప్రజలు తన మాట విననందున వారి మీదకు విపత్తు వస్తుందని దేవుడు హెచ్చరించాడు. యిర్మీయా తన స్వంత ఊరైన అనాతోతు వారే తనను చంపాలని చూడటం చూసి ఆవేదన చెందాడు. దుష్టులు ఎందుకు వర్ధిల్లుతున్నారని ఆయన ప్రశ్నించినప్పుడు దేవుడు మరింత కఠినమైన పరీక్షలు రాబోతున్నాయని అతన్ని సిద్ధపరిచాడు. దేవుడు యిర్మీయాను ఒక నార నడుముకట్టును కొని దానిని యూఫ్రటీసు నది దగ్గర దాచమన్నాడు. కొంతకాలం తర్వాత అది కుళ్ళిపోయి దేనికీ పనికిరాకుండా పోయింది. ఇశ్రాయేలు మరియు యూదా ప్రజల గర్వాన్ని దేవుడు అలాగే కుళ్ళింపజేస్తారని, వారు దేనికీ పనికిరాకుండా పోతారని ఈ చిహ్నం ద్వారా హెచ్చరించాడు. దేశంలో భయంకరమైన కరువు వచ్చింది. యిర్మీయా ప్రజల కోసం బ్రతిమాలినప్పటికీ దేవుడు ఈ ప్రజల క్షేమం కోసం ప్రార్థించవద్దు అని చెప్పాడు. మోషే, సమూయేలు వచ్చి వేడుకున్నా నేను వినను అని దేవుడు తన కఠినమైన తీర్పును ప్రకటించాడు. యిర్మీయా తన సేవలో ఎదుర్కొంటున్న ఒంటరితనాన్ని చూసి బాధపడగా దేవుడు అతనికి తోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు. రాబోయే విపత్తు ఎంత భయంకరంగా ఉంటుందంటే పుట్టబోయే పిల్లలు, తల్లిదండ్రులు అందరూ రోగాలతో, ఖడ్గంతో చనిపోతారు. అందుకే యిర్మీయాను పెళ్లి చేసుకోవద్దని, ఆ దేశంలో పిల్లలను కనవద్దని దేవుడు ఆజ్ఞాపించాడు. అది ఒక హెచ్చరికగా నిలిచింది.
మనుష్యులను నమ్ముకునేవాడు శాపగ్రస్తుడని, దేవుణ్ణి నమ్ముకునేవాడు దీవించబడతాడని దేవుడు స్పష్టం చేశాడు. మానవ హృదయం అన్నిటికంటే మోసకరమైనదని ఆయన వివరించాడు. చివరగా విశ్రాంతి దినాన్ని పవిత్రంగా ఆచరించకపోతే యెరూషలేము గుమ్మాలకు అగ్ని పెడతానని హెచ్చరించాడు. కుమ్మరి ఇంటికి వెళ్లమని యిర్మీయాకు దేవుడు ఆజ్ఞాపించాడు. అక్కడ కుమ్మరి సారెమీద మట్టితో కుండను చేస్తున్నాడు. కుమ్మరి చేతిలో ఆ మట్టికుండ పాడైపోతుంది. కాని కుమ్మరి ఆ మట్టిని పారేయకుండా మరల తీసుకుని తనకు నచ్చిన రీతిలో మరొక క్రొత్త పాత్రగా మలుస్తాడు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా మీరు నా చేతిలో ఉన్నారు అని దేవుడు సెలవిస్తాడు. మన జీవితం పాడైపోయినా దేవుడు మనల్ని తిరిగి నిర్మించగలడని దీని అర్థం. దేవుడు తన మార్గాలను సరిచేసుకోమని హెచ్చరించినా ప్రజలు మాత్రం మేము మా మూర్ఖ హృదయము చొప్పునే నడుచుకుంటాం అని మొండిగా సమాధానమిస్తారు. అందుకే దేవుడు వారిని తూర్పుగాలివలే శత్రువుల ముందు చెదరగొడతానని హెచ్చరిస్తాడు. ప్రజలు దేవుని మాట వినకపోగా వాక్యాన్ని చెప్తున్న యిర్మీయాను చంపడానికి కుట్రపన్నారు. తన మేలును కీడుతో ఎదుర్కొంటున్న ప్రజల విషయంలో యిర్మీయా ఎంతో వేదనతో దేవునికి మొరపెట్టుకున్నాడు.
దేవుడు యిర్మీయాను ఒక మట్టికుండను కొనుక్కోమని, దానిని తీసుకొని పెద్దల సమక్షంలో బెన్ హిన్నోము లోయకు వెళ్లమని చెబుతాడు. ఆ లోయలో ఇశ్రాయేలీయులు తమ పిల్లలను అన్యదేవతలకు బలియిస్తూ ఘోరమైన పాపాలు చేస్తున్నారు. అందుకే ఆ స్థలం ఇకపై వధాస్థలంగా పిలువబడుతుందని దేవుడు హెచ్చరిస్తాడు. దేవుని ఆజ్ఞ మేరకు యిర్మీయా అందరి ముందర ఆ మట్టికుండను నేలకేసి కొట్టి ముక్కలు ముక్కలుగా పగలగొడతాడు. కుమ్మరికుండ పగిలితే దానిని తిరిగి అతికించలేము. అలాగే ఈ ప్రజలు తమ హృదయాలను కఠినం చేసుకున్నారు కాబట్టి నేను ఈ పట్టణాన్ని, ఈ ప్రజలను పగలగొట్టి నాశనం చేస్తాను అని దేవుడు ప్రకటిస్తాడు. యిర్మీయా ఈ భయంకరమైన తీర్పును దేవాలయ ఆవరణంలో నిలబడి ధైర్యంగా అందరికీ వినిపిస్తాడు.
దేవుని వాక్యం చెప్పినందుకు యెహోవా మందిరపు ముఖ్య అధికారి అయిన పష్హూరు యిర్మీయాను కొట్టి బొండలలో వేసి హింసిస్తాడు. దేవుడు పష్హూరు పేరును మగోర్ మిస్సాబీబ్ అనగా చుట్టూ భయం అని మార్చాడు. పష్హూరు మరియు అతని స్నేహితులు బబులోనుకు బందీలుగా పోతారని ప్రవచించాడు. హింసను తట్టుకోలేక యిర్మీయా దేవునితో మొరపెట్టుకున్నాడు. దేవుని వాక్యం తన ఎముకలలో మండుచున్న అగ్నివలే ఉందని చెప్పకుండా ఉండలేకపోతున్నానని యిర్మీయా తన బాధను దేవునితో చెప్పుకుంటాడు. బబులోను రాజు నెబుకద్నెజరు యెరూషలేముపై దాడి చేసినప్పుడు సిద్కియా యిర్మీయాను పంపి తమకు అనుకూలంగా అద్భుతం చేయమని దేవునిని వేడుకోవాలని కోరాడు.
దేవుడు సిద్కియాకు ఎలాంటి అద్భుతం చేయనని, బదులుగా తానే స్వయంగా యెరూషలేముతో యుద్ధం చేస్తానని ప్రకటించాడు. దేవుడు తన కోపంతో మహాబలముతో దాడి చేస్తాడు. దేవుడు ప్రజల ముందు రెండు మార్గాలు ఉంచాడు: జీవపు మార్గం మరియు మరణపు మార్గం. బబులోను సైన్యం నుండి బయటకు వచ్చి కల్దీయులకు లోబడువారు బ్రతుకుదురు. ఈ పట్టణము బబులోను రాజు చేటికి అప్పగింపబడును. అతడు అగ్నిచేత దాన్ని కాల్చివేయును. పట్టణంలో ఉండి పోరాడేవారు కత్తి వలనగాని, క్షామము వలనగాని, తెగులు వలనగాని మరణిస్తారు.
దేవుడు రాజభవనానికి వెళ్లి రాజును హెచ్చరించమంటాడు. నువ్వు న్యాయం చేయి, పేదలను హింసించకు అని చెబుతాడు. యోషియా కుమారుడగు యెహోయాకీమును యూదారాజును గూర్చి యెహోవా ఈలాగు సెలవిస్తున్నాడు. జనులు అయ్యో నా సహోదరుడా, అయ్యో సహోదరి అని అతరి గూర్చి అంగలార్చరు. అయ్యో నా ఏలినవాడా, అయ్యో శోభావంతుడా అని అతని కొరకు అంగలార్చరు. అతడు యెరూషలేము గుమ్మముల ఆవలికి ఈడువబడి పారవేయబడి గాడిద పాతిపెట్టబడు రీతిగా పాతిపెట్టబడును. ప్రజలను తప్పుదోవ పట్టించే నాయకులను, అంటే చెడ్డ కాపరులను దేవుడు గద్దిస్తాడు. భవిష్యత్తులో దావీదు వంశం నుండి ఒక నీతిగల చిగురు వస్తారని, ఆయన ప్రజలకు నిజమైన రక్షణ న్యాయం కలిగిస్తారని గొప్ప నిరీక్షణను, న్యాయం నీతిని జరిగించి యెహోవా మన నీతి అని పిలువబడతాడు. దేవుడు యిర్మీయాకు రెండు గంపల అంజూరపు పండ్లను చూపిస్తాడు. ఒక బుట్టలో చాలా మంచి అంజూరపు పండ్లు, అంటే తొలి పండ్లు, మరియు మరొక బుట్టలో చాలా చెడ్డ అంజూరపు పండ్లు, అంటే తినడానికి పనికిరానివి ఉన్నాయి. మంచి అంజూరపు పండ్లు బబులోనుకు బందీలుగా పంపబడిన వారిని సూచిస్తాయి. వారిని తాను తిరిగి రప్పిస్తానని, వారికి నూతన హృదయాన్నిచ్చి వారు తన ప్రజలుగా ఉంటారని దేవుడు వాగ్దానం చేశాడు. చెడ్డ అంజూరపు పండ్లు యూదాలో మిగిలిపోయిన సిద్కియా, యాజకులు మరియు ప్రజలను సూచిస్తాయి. వారికి దేవుని తీర్పు, కత్తి, కరువు మరియు తెగులు వస్తాయి. యిర్మీయా ప్రవచించడం ప్రారంభించిన ఇరవై మూడవ సంవత్సరంలో దేవుడు యూదా ప్రజలు తన మాట విననందుకు శిక్షగా వారు బబులోను రాజుకు దాసులుగా డెబ్భై సంవత్సరాలు ఉంటారని ప్రకటించాడు. దేవుడు తీర్పు యొక్క కోపపు గిన్నెను యిర్మీయా చేతికిచ్చి దానిని యూదా ప్రజలకు, చుట్టుపక్కల జనాలందరికీ త్రాగమని ఆజ్ఞాపించాడు. అందరూ త్రాగి పిచ్చివారివలే ప్రవర్తిస్తారు. దేవుని తీర్పు కేవలం యూదాకు మాత్రమే కాదు, ఐగుప్తు, ఫిలిస్తీయులు, మోయాబు, అమ్మోను, ఏదోముక సహా అన్ని జాతులపైకి వస్తుంది. డెబ్భై సంవత్సరాలు పూర్తయిన తర్వాత దేవుడు బబులోను రాజును కూడా వారి పాపాల కారణంగా శిక్షిస్తాడు. భూమి అంతటా నాశనం వస్తుంది.
యిర్మీయా ఆలయములో చేసిన ప్రసంగంలో ప్రజలు పశ్చాత్తాపపడకపోతే ఆలయాన్ని షిలోహువలే నాశనం చేస్తానని ప్రవచించాడు. దీనికి కోపించిన యాజకులు, అబద్ధ ప్రవక్తలు మరియు ప్రజలు అతనికి మరణశిక్ష విధించాలని ప్రయత్నించారు. యిర్మీయా ధైర్యంగా దేవుని వాక్యాన్నే చెప్పానని, వారు పశ్చాత్తాపపడితేనే దేవుడు తీర్పును మారుస్తాడని, తనను చంపితే నిరపరాధి రక్తానికి వారే బాధ్యులవుతారని ప్రకటించాడు.
కొంతమంది అధికారులు, పెద్దలు జోక్యం చేసుకుని దేవుని నామమును బట్టి మాట్లాడినందున యిర్మీయాను చంపకూడదని ప్రజలను ఒప్పించారు. గతంలో మీకా ప్రవక్తకు వచ్చిన రక్షణను గుర్తుచేశారు. దేవుడు యిర్మీయాను కాడిని, అంటే చెక్కనొగను తయారుచేసి దానిని తన మెడపై పెట్టుకోమని ఆజ్ఞాపించాడు. దానిని చుట్టుపక్కల రాజులకు కూడా పంపమని ఆదేశించాడు. యెహోవా తానే స్వయంగా నెబుకద్నెజర్ను నియమించి యూదాను మరియు చుట్టూ ఉన్న జనాలందర్నీ అతని సేవకు అప్పగించాడు. దేవుని ఉద్దేశ్యం ఇది కాబట్టి రాజులు అతనికి లొంగిపోవాలి. నెబుకద్నెజరుకు లొంగకుండా తిరుగుబాటు చెయ్యమని చెప్పే అబద్ధపు ప్రవక్తలను, కలలు కనేవారిని దేవుడు హెచ్చరించాడు. తిరుగుబాటు చేస్తే వారు కత్తి, కరువు మరియు తెగులు ద్వారా శిక్షించబడతారు. హనన్యా దేవుని పేరును ఉపయోగించి కేవలం రెండు సంవత్సరాలలో బబులోను కాడి విరిగిపోతుందని, బందీలను, దేవాలయం పాత్రలను తిరిగి తీసుకువస్తామని ప్రకటించాడు. యిర్మీయా తన ఆశను వ్యక్తం చేసినప్పటికీ గతంలో యుద్ధాలు, కరువు మరియు నాశనాన్ని ప్రవచించిన ప్రవక్తలే నిజమైన ప్రవక్తలని, కాని హనన్యా శాంతిని ప్రవచించడానికి దేవుని ఆజ్ఞ లేదని స్పష్టం చేశాడు. హనన్యా యిర్మీయా మెడమీది కాడిని లాగి విరగ్గొట్టాడు. దేవుడు యిర్మీయా ద్వారా హనన్యా చెక్క కాడిని విరగ్గొట్టాడని, కాని దాని స్థానంలో ఇనుపకాడిని పెడతానని ప్రకటించాడు. దేవునిపై తిరుగుబాటును బోధించినందుకు హనన్యా ఆ సంవత్సరమే చనిపోతాడని ప్రవచించాడు. మరియు అతను అలాగే చనిపోయాడు.
బబులోనుకు బందీలుగా వెళ్లిన ప్రజలకు యిర్మీయా యెరూషలేము నుండి ఒక లేఖ రాస్తాడు. అక్కడ మీరు ఇళ్లు కట్టుకోండి, పెళ్లిళ్లు చేసుకోండి, ఆ పట్టణ క్షేమం కోరండి, ఎందుకంటే మీరు త్వరగా తిరిగిరారు. బబులోనులో మీ బానిసత్వం డెబ్భై ఏళ్లు కొనసాగుతుందని దేవుడు స్పష్టం చేస్తాడు. దేవుడు తన ప్రజలకు ఒక అద్భుతమైన భరోసా ఇస్తాడు. మిమ్మునుగూర్చి నేను ఉద్దేశించిన ఆలోచనలు సమాధానకరమైనవేగాని హానికరమైనవి కావు. మీకు నిరీక్షణతో కూడిన ముగింపునిస్తాను. అక్కడ ఉన్న అబద్ధ ప్రవక్తల మాటలు నమ్మి మోసపోవద్దని, దేవుని సమయం కోసం వేచి ఉండమని యిర్మీయా వారిని హెచ్చరిస్తాడు.
దేవుడు యిర్మీయాను తాను మాట్లాడిన మాటలన్నింటినీ గ్రంథంలో వ్రాయమని ఆజ్ఞాపించాడు. భయంకరమైన శ్రమకాలం వస్తుందని, కాని దేవుడు ఆ శ్రమ నుండి తన ప్రజలను రక్షిస్తాడని చెప్పాడు. దేవుడు ఇశ్రాయేలు మరియు యూదా చెరనుండి తిరిగి తీసుకొస్తానని, వారు తమ రాజైన దావీదుకు మరియు యెహోవాకు సేవ చేస్తారని వాగ్దానం చేశాడు. దేవుడు తన ప్రజలను శిక్షించినప్పటికీ చుట్టుపక్కల జనాలను నాశనం చేస్తాడు, కాని ఇశ్రాయేలును పూర్తిగా నాశనం చెయ్యడు.
దేవుడు వారికి క్రమశిక్షణ ఇస్తాడు. దేవుడు తన ప్రజలను ఎప్పటికీ మరువని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నానని వాగ్దానం చేశాడు. రాహేలు తన పిల్లల కోసం ఏడ్చినట్లుగా ఇశ్రాయేలు పడిన వేదన ముగిసిపోతుందని, దేవుడు వారి దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడని వాగ్దానం చేస్తాడు. రాతి పలకల మీద కాకుండా దేవుడు తన వాక్యాన్ని మనుష్యుల హృదయాల మీద వ్రాస్తానని ప్రకటించాడు. ప్రజల దోషాలను క్షమించి వారి పాపాలను ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకోనని దేవుడు సెలవిచ్చాడు. ఇశ్రాయేలు మళ్లీ నిర్మించబడుతుందని, దేవుని ప్రజలు క్షేమంగా తిరిగి వస్తారని ధైర్యం చెప్పాడు. యెరూషలేము ముట్టడిలో ఉండగా అంతా నాశనమవుతుందని అనిపిస్తున్నప్పుడు యిర్మీయా దేవుని ఆజ్ఞ ప్రకారం తన మేనమామ కుమారుడైన హనమేయేలు నుండి పొలాన్ని కొన్నాడు. ఇది డబ్బు ఇచ్చి, పత్రాలపై సంతకాలు చేసి, సీలు వేసి చట్టబద్ధంగా జరిగింది. ఇది భవిష్యత్తులో యూదాదేశంలో ఇళ్ళు, పొలాలు మరియు ద్రాక్షతోటలు మళ్లీ కొనుగోలు చేయబడతాయనే దేవుని వాగ్దానంపై యిర్మీయాకు ఉన్న విశ్వాసానికి దృశ్యచిహ్నం. యిర్మీయా దేవుని మహత్తును ఒప్పుకున్నాడు. అయినప్పటికీ ఈ సమయంలో పొలం కొనడం యొక్క ఉద్దేశ్యం ఏమిటని ఆశ్చర్యపోయాడు. దేవుడు ఈ పట్టణాన్ని బబులోను రాజు చేతికి అప్పగించడం నిశ్చయమని, కాని భవిష్యత్తులో వారిని తిరిగి తీసుకొస్తానని, వారికి ఒకే హృదయాన్ని ఇచ్చి తనతో నిత్య నిబంధన చేస్తానని తిరిగి హామీ ఇచ్చాడు.
యిర్మీయా చెరసాలలో ఉన్నప్పుడు దేవుడు అతనికి ఆత్మీయ రహస్యాలను బయలుపరిచాడు. నాకు మొర్రపెట్టుము, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అని దేవుడు వాగ్దానం చేస్తూ నాశనమైన యెరూషలేమును తిరిగి కట్టి దాని గాయాలను మాన్పుతానని భరోసా ఇచ్చాడు. అయితే ఇదే సమయంలో రాజైన సిద్కియా మరియు ప్రజలు తమ బానిసలను విడుదల చేస్తామని నిబంధన చేసి ఆ తర్వాత ద్రోహం చేసి తిరిగి బానిసత్వంలోకి తీసుకున్నారు. దీనికి భిన్నంగా రేకాబీయులు తమ పూర్వీకుల ఆజ్ఞను పాటించి దేవుని మెప్పు పొందారు. వారి విధేయత ఇశ్రాయేలీయుల అవిధేయతను ఎత్తిచూపింది. దేవుని ఆజ్ఞ ప్రకారం యిర్మీయా ప్రకటించిన తీర్పు మాటలను బారూకు ఒక గ్రంథంలో రాశాడు. అయితే రాజైన యెహోయాకీము ఆ దైవవాక్యాన్ని వినడానికి నిరాకరించి ఆ గ్రంథాన్ని కత్తితో ముక్కలుగా కోసి అగ్నిలో కాల్చివేశాడు. దేవుని వాక్యాన్ని కాల్చడం వల్ల తీర్పు ఆగదు సరేకదా, మరిన్ని కీడుమాటలతో రెండవ గ్రంథం రాయబడింది. ఆ తర్వాత సిద్కియా రాజు కాలంలో బబులోను సైన్యం తాత్కాలికంగా వెనక్కి వెళ్ళినప్పుడు యిర్మీయా తన బంధువులను చూడటానికి వెళుతుంటే అతన్ని బబులోను వైపు పారిపోతున్నాడనే నెపంతో అన్యాయంగా నిర్బంధించారు. యిర్మీయా లొంగిపోవడమే క్షేమమని ప్రజలను హెచ్చరిస్తున్నాడని అధికారులు కోపించి అతన్ని చంపాలని నీరులేని ఒక లోతైన బురదగుంటలో పడవేశారు. యిర్మీయా ఆ బురదలో దిగిపోయి చావుకు దగ్గరైన స్థితిలో ఉండగా కూషీయుడైన ఎబెద్మెలేకు రాజు దగ్గర దయపొంది ముప్పై మంది సహాయంతో యిర్మీయాను తాళ్ల ద్వారా బయటకు తీసి రక్షించాడు.
కష్టకాలంలో దేవుని వాక్యానికి కట్టుబడినందుకు యిర్మీయా హింసించబడ్డాడు. కాని దేవుడు అన్యులైన వారిని వాడుకుని తన ప్రవక్తను కాపాడుకున్నాడు.
చివరకు యిర్మీయా ప్రవచించినట్లే బబులోను సైన్యం యెరూషలేమును జయించింది. రాజైన సిద్కియా పారిపోవడానికి ప్రయత్నించగా పట్టుబడ్డాడు. అతని కళ్ళు ఊడదీయబడ్డాయి మరియు అతని కుమారులు అతని కళ్లముందే చంపబడ్డారు. నగరం అగ్నిపాలు చేయబడింది. అయితే యిర్మీయా పట్ల బబులోను రాజు దయచూపాడు. సంకెళ్లతో ఉన్న యిర్మీయాను విడుదల చేసి అతడు ఎక్కడికైనా వెళ్లడానికి స్వేచ్ఛనిచ్చాడు. యిర్మీయా మిగిలిన పేద ప్రజలతో కలిసి ఉండటానికి దేశంలోనే ఉండిపోయాడు. బబులోను రాజు గెదల్యాను యూదాదేశానికి అధిపతిగా నియమించాడు. ప్రజలు శాంతిగా జీవించడానికి గెదల్యా ప్రయత్నించినప్పటికీ రాజవంశీయుడైన ఇష్మాయేలు కుట్రచేసి గెదల్యాను మరియు అతనితో ఉన్నవారిని దారుణంగా హత్యచేశాడు. ఈ హత్య వల్ల బబులోనురాజు తమ మీద పగ తీర్చుకుంటాడేమో అన్న భయంతో ప్రజలందరూ ప్రాణభయంతో ఐగుప్తు దేశానికి పారిపోవాలని నిర్ణయించుకున్నారు. ప్రజలు యిర్మీయా దగ్గరకు వచ్చి, మేము ఏమి చెయ్యాలో దేవుణ్ణడిగి చెప్పు అని వేడుకున్నారు. దేవుడు, మీరు యూదాదేశంలోనే ఉండండి, ఐగుప్తుకు వెళ్లకండి, అక్కడ వెళితే మీరు నాశనమవుతారు అని హెచ్చరించాడు. కాని ప్రజలు మళ్లీ అవిధేయత చూపి బలవంతంగా యిర్మీయాను తీసుకొని ఐగుప్తుకు పారిపోయారు. అక్కడ కూడా వారు తమ పాత విగ్రహారాధనను కొనసాగించారు. దేవుని హెచ్చరికలను పరచెవిన పెట్టినందుకు ఐగుప్తులో కూడా వారికి నాశనం తప్పదని యిర్మీయా తన చివరి ప్రవచనాలలో హెచ్చరించాడు.
యెరూషలేము నాశనమవుతుంటే యిర్మీయా లేఖరి అయిన బారూకు ఎంతో కలత చెందాడు. అప్పుడు దేవుడు అతనితో నేరుగా మాట్లాడి, నీవు నీకోసం గొప్పవాటిని వెతుక్కోవద్దు, ఎక్కడికి వెళ్ళినా నీ ప్రాణాన్ని నేను కాపాడుతాను అని వ్యక్తిగత హామీ ఇచ్చాడు. దేవుడు తన సేవకుల వేదనను గుర్తిస్తాడని ఇక్కడ మనకు అర్థమవుతుంది. యిర్మీయా కేవలం యూదాదేశానికే కాదు, ప్రపంచ దేశాలన్నింటికీ ప్రవక్త. దేవుడు యిర్మీయా ద్వారా ఐగుప్తు, ఫిలిష్తీయులు, మోయాబు, ఏదోము మరియు చివరకు మహా సామ్రాజ్యమైన బబులోను మీద తీర్పు ప్రకటించాడు. ఇశ్రాయేలీయులను హింసించిన బబులోను ఒకరోజు మట్టిలో కలుస్తుంది. అది ఎన్నటికీ నివాసం లేని పాడైన స్థలంగా మారుతుంది అని దేవుడు ఖచ్చితంగా చెప్పాడు. ఈ ప్రవచనం రాసిన గ్రంథాన్ని యూఫ్రటీసు నదిలో పడవేయడం ద్వారా బబులోను మునిగిపోతుందని దేవుడు సూచించాడు. బబులోను రాజైన ఎవిల్ మెరోదకు యెహోయాకీనును చెరసాల నుండి విడిపించి అతనితో దయగా మాట్లాడి అతనికి చనిపోవు వరకు అనుదినమూ అతని పోషణకై భోజన పదార్థములు ఇయ్యబడుచుండెను.
యిర్మీయా జీవితం మనకు నేర్పే గొప్ప పాఠం ఏమిటంటే, మనుషులు దేవుని వాక్యాన్ని కాల్చివేసినా, ప్రవక్తను బురదగుంటలో వేసినా దేవుని ఉద్దేశ్యం మాత్రం ఆగదు. యెరూషలేము పతనం దేవుని తీర్పుకు నిదర్శనమైతే, బందీగా ఉన్న రాజు విడుదలవ్వడం ఆయన కనికరానికి సూచన. నలభై ఏళ్ల కన్నీటి పోరాటం ముగిసినా, డెబ్భై ఏళ్ల బానిసత్వం తర్వాత రాబోయే నూతన నిబంధన మరియు పునరుద్ధరణపై నిరీక్షణను యిర్మీయా మనకు మిగిల్చాడు. ఈ వినాశనం ముగింపు కాదు, దేవుడు తన ప్రజలను మళ్లీ కట్టబోయే ఒక నూతన ప్రారంభానికి పునాది.